Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ విధానంలో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 7th class అర్హతతో కొన్ని ఉద్యోగాలని, 10th class అర్హతతో మరికొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ రెండు క్వాలిఫికేషన్ సంబంధించి పాస్ అయినా కానీ ఫెయిల్ అయినా కానీ అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఎటువంటి రాత పరీక్ష లేకుండానే అభ్యర్థుల్ని ఉద్యోగాలు సెలెక్ట్ చేయబోతున్నారు. మరి నోటిఫికేషన్ ద్వారా ఏ విధమైన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు ప్రాంతాల్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. చిల్డ్రన్ హోమ్స్కు సంబంధించి కొన్ని ఉద్యోగాలని, ఎస్ఏఏ యూనిట్కి సంబంధించి మరి కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మొదటగా చిల్డ్రన్ హోమ్స్ సంబంధించి చూసినట్లయితే చిల్డ్రన్ హోమ్స్ కూడా రెండు ప్రాంతాల్లో భర్తీ చేస్తున్నారు. శ్రీకాళహస్తిలో కొన్ని ఉద్యోగాలని, కోటాలో కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు చిల్డ్రన్స్ హోమ్స్లో. అలాగే ఇక్కడ భర్తీ చేసిన ఉద్యోగాలు చూసినట్లయితే కుక్ మరియు హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్, అలాగే హౌస్ కీపర్ అనేటువంటి మూడు రకాల ఉద్యోగాలని అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. అలాగే art and craft cum music teacher, అలాగే PT instructor cum yoga teacher అనేటువంటి రెండు రకాల ఉద్యోగాలు పార్ట్ టైం విధానంలో చిల్డ్రన్ హోమ్స్లో భర్తీ చేస్తున్నారు. అలాగే ఎస్ఏఏ యూనిట్లో వచ్చేసి చౌకీదార్ అనేటువంటి ఒక ఉద్యోగాన్ని మాత్రమే భర్తీ చేస్తున్నారు. సో వీరికి కావాల్సినటువంటి వేకెన్సీస్ గురించి చెప్తాను. మొదటగా శ్రీకాళహస్తిలో భర్తీ చేసిన ఉద్యోగాల గురించి చూద్దాం. కుక్ అనేటువంటి ఉద్యోగాలు రెండు ఖాళీలని, హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ అనేటువంటి ఉద్యోగాలు ఒక ఖాళీని, హౌస్ కీపర్ ఒక ఖాళీని, art and craft cum music teacher ఒక ఖాళీని, అలాగనే PT instructor cum yoga teacher వచ్చేసి శ్రీకాళహస్తిలో ఒక ఖాళీని, కోటాలో ఒక ఖాళీని భర్తీ చేస్తున్నారు. ఈ విధంగా టోటల్గా చిల్డ్రన్ హోమ్స్లో 7 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. రోస్టర్ పాయింట్ వారీగా అంటే క్యాస్ట్ వారీగా, కేటగిరీ వారీగా కూడా ఇక్కడ వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు, చెక్ చేసుకోండి. అలాగే ఎస్ఏఐ యూనిట్లో భర్తీ చేస్తున్న ఉద్యోగం చౌకీదారు వచ్చేసి ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రం అప్లై చేసుకుని మెన్షన్ చేశారు. ఒక పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. వీరి శాలరీ వచ్చేసి 7,944 రూపాయలుగా మెన్షన్ చేశారు. ఓసీ క్యాండిడేట్స్కి ఈ యొక్క పోస్ట్ని అయితే రిజర్వ్ చేశారు. అలాగనే కాంట్రాక్ట్ విధానంలో
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.